హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు మన రామాలయంలో గోదాదేవికి పసుపు కుంకుమ అండ్ స్వయం పాకం సమర్పించారండి భక్తులు. ఒక భక్తురాలైతే పసుపు కుంకుమ గాజులు పంచిపెట్టారండి భక్తులందరికీ. ఈరోజు తిరుప్పావై పాశురం 28 తెలుగులో అర్థం ఈ పెద్ద ఆమె చాలా బాగా వివరించారు.
మార్గశీర్ష వ్రతానికి పరికరాలు అడిగారు, ఆభరణాలు అడిగారు, భోగాలు అడిగారు. అప్పుడు కృష్ణుడు అనుకుంటాడు, వీళ్ళు అడిగేది లౌకిక వ్రతం కాదు, వీళ్ళు చేసుకునేది ఆధ్యాత్మిక వ్రతం. అయినప్పటికీ కూడా వీళ్ళ నోటి నుంచి అది తెప్పించాలని చెప్పి మీరు ఈ విధంగా ఆభరణాలు ఇవన్నీ అడుగుతున్నారు కదా, అధికారం అది అడుగుతున్నారు కదా, ఇది ఉండాలంటే మీరు కొంచెమైనా ప్రయత్నం చేయాలి కదా, మీకు ఏదైనా యోగ్యత ఉండాలి కదా. ఏదైనా ఒక పదవి రావాలంటే ఇప్పుడు కలెక్టర్ రావాలంటే ఐఏఎస్ పాస్ అవ్వాలి, టీచర్ అవ్వాలంటే టీచర్ ట్రైనింగ్ కావాలి. అలాగే మీకు కూడా ఏదో ఒకటి యోగ్యత ఉండాలి కదా ఇది రావడానికి. అంటే అప్పుడు వాళ్ళు రోగి ఏ విధంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి తన రోగాన్ని, తను చేసినటువంటి అపత్యాన్ని గురించి తన మనస్సు విప్పి చెప్పేస్తాడో, అలాగే ఈ గోపికలు తన భగవత్ ప్రాప్తి గురించి, భగవత్ ప్రాప్తి అనేటువంటి రోగం గురించి కృష్ణుడు అనేటువంటి వైద్యుడి దగ్గరికి వెళ్ళి తమ యొక్క మనసు అంతని ఆయన ముందర ఆవిష్కరించేస్తున్నారు అనమాట. మేము పశువుల వెంట కరవైగల్ పెన్సెండ్రు కారం సిరుందోరుం, మేము పశువుల వెంట అడవికి వెళ్ళేవాళ్ళం. మా పశువులే మా గురువులు. మేము పశువులతో అడవికి వెళ్ళి అక్కడ చేసే పని ఏమిటి? భోజనం చేయడం మాత్రమే మా పని. పశువులు మాకు అడవికి వెళ్ళడానికి దారి కూడా తెలియదు, ఆ పశువులే మాకు దారి చూపిస్తూ ఉంటారు. ఏ విధంగా లక్ష్మణుడు రాముడు వెనకాలే వెళ్ళిపోయాడో అలాగే మేము పశువుల వెనకాలే పరుపు అరుచుకుని వెళ్ళిపోతూ ఉంటాం. ఆ పశువులైనా మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తాయి? అరణ్యాల్లోకి తీసుకెళ్తాయి. అరణ్యాలు తీసుకెళ్ళకపోయినా అయోధ్య కాశీ మొదలు పుణ్యక్షేత్రాలకి తీసుకెళ్తాయా? అక్కడికి తీసుకెళ్ళవు, ఒక అరణ్యాలకి తీసుకెళ్తాయి. ఆ అరణ్యాలైనా పోయి మునులు తపస్సు చేసేటటువంటి దండకారణ్యం, నైమిషారణ్యం వాటి దగ్గరికి తీసుకెళ్తాయి, అక్కడ తీసుకెళ్ళవు. ఎక్కడైతే వేటగాళ్ళు వేటాడుతూ ఉంటారో, పల్లేరుకాయలు కాళ్ళలో గుచ్చుకుపోతూ ఉంటాయో అటువంటి అడవికి వాడు తీసుకెళ్తారనమాట. అప్పుడు కృష్ణుడు అంటాడు, మీరు అడవికి వెళ్ళి పశువుల్ని కాస్తున్నారు కదా, మీకు కర్మయోగం ఉంది, మీకు ఏం లేదంటారే అని అడుగుతారనమాట. అడిగితే వాళ్ళు అంటారు, మేము వానప్రస్థులు ఉన్నారు అడవుల్లోనూ, మీరు గురువుల యొక్క పశువులు తీసుకెళ్లి మేపుతున్నారు కదా, అది కర్మయోగమే కదా, మీకు ఏం పుణ్యం, ఏం చేయడం చేయాలి చేతకాదంటారంటే వాళ్ళు అంటారు మేము ఆ పశువుల్ని తీసుకెళ్తున్నాము, కానీ దాని వెనకాల మేము భోజనం పట్టుకెళ్తున్నాము, అదైనా భోజనమైనా ఏదైనా ప్రసాదం కాదు, సద్దన్నం మూట కట్టుకుని తీసుకెళ్తాము, మాకు ఎక్కడ ఆకలేస్తే అక్కడ నుంచునే తినేస్తుంటాం, కూర్చుని తినాలనే పద్ధతి కూడా మాకు తెలియదు, అక్కడ తపస్సు అది మేము ఏమీ చెయ్యట్లేదు అని చేత మాకు ఉంగో అంటే తెరందు ఉంగోం అంటే మాకు తినడమే పని, తినడం తప్ప మాకు ఇంకేమీ చేత కాదు అంటే ఈయనంటాడు, అయితే నేను పశువుల్ని మేపుకుంటున్నాను కదా, నేను అడవి పశువులతో కూడా అడవికి వస్తున్నాను కదా నేను అంటే, మీరు జ్ఞాన పురుషులు, మీరు మీకు మాకు పోలిక ఎక్కడుంది అంటే మీరు కూడా పూర్వజన్మలో ఎంతో జ్ఞానం చేసి ఉంటారు, ఇప్పుడు జన్మ చేత కర్మ చేత హీనులు అయినప్పటికీ కూడా మీరు పూర్వజన్మలో పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు మీకు నిర్మలమైనటువంటి మనస్సు మీకు వచ్చింది, అంచేత మీరు అలా బాధపడక్కర్లేదు, మీరు జ్ఞానయోగం కర్మయోగం చేసిన వాళ్లే. అంత పశువుల మాంసం విక్రయించేటటువంటి ధర్మవ్యాధుడు అనేక మందికి జ్ఞానబోధ చేయలేదా? అడవిలో పడేటటువంటి జడభరతుడు జ్ఞానాధికుడు కాదా? అలాగే అడవి కులంలో పుట్టినటువంటి శబరి కూడా జ్ఞానాధికుడే కాదా? అలాగే హీనకులంలో పుట్టిన విదురుడు కూడా జ్ఞానాధికుడే, అలాగే మీరు కూడా జ్ఞానాధికులే అంటే వీళ్ళు ఒప్పుకోరు. మాకు కర్మ లేదు భక్తి అయితే మీకు కర్మ లేదు భక్తి లేదు జ్ఞానం లేదు అంటున్నారు కదా, మీకున్నది ఏమిటి అని అడుగుతాడు. అయితే అప్పుడు కృష్ణుడు అడిగితే వీళ్ళు అంటారు, అరివోన్ మిల్లాత వాయుకులత్తు ఉన్నందే పిరువు పిరందనే పుణ్యాం యాపడియో. మీరు ఏదైనా గోపకులంలో పుట్టారు, ఏదైనా పుణ్యం చేశారా అంటే, మేము పుణ్యం చేశాము, జ్ఞానహీనమైనటువంటి గోపకులంలో పుణ్యం మా వంశంలో పుట్టింది, ఆ పుణ్యం మేము పెట్టినటువంటి పెరుగు పాలు అవి తాగి పెద్దదైంది, ఆ పుణ్యం ఎవరు? నువ్వే ఆ పుణ్యం, ఆ పుణ్యం పుట్టినటువంటి అదృష్టం కలవాళ్ళం మేము. ఆ నిత్య సూర్యుల చేత కూడా చూడబడిన వాడు పశువులు మేపేటటువంటి కులంలో పుట్టాడు, ఉపనిషత్తులు చేత ప్రశంసించేవాడు అడవిలో ఉండేటటువంటి మా చేత తినడమే ధ్యేయంగా మా ఇంట్లో పుట్టాడు, క్షీరసాగరంలో పడుకునేవాడు మా అజ్ఞానులైనటువంటి మా ఇంట్లో పుట్టాడు, అదే మా అదృష్టం, అదే మా పుణ్యం అని చెప్పి వీళ్ళు అంటారు. అహోభాగ్యం అహోభాగ్యం నందగౌ ప్రజలతో అంటే ఆ నందవ్రజంలో ఉండేటటువంటి ప్రజల భాగ్యమే భాగ్యంట. ఎందుకంటే పరమాత్మ పరిపూర్ణ రూపంలో వాళ్ళకి మిత్రుడే మెలిగాడు, అందుచేత మాకున్నటువంటి భాగ్యం ఇదే అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. చెప్తే అరువోన్ మిల్లాత వాయికలత్తు ఉన్న పిరివి పిరిందనే పుణ్యాం యమడియోం కురువేందు మిల్లాగా గోవింద అంచేత నీకు నాకు ఏ విధమైనటువంటి లోపం లేనిది మా పుణ్యం, అంచేత నువ్వు ఏ విధంగా మా కులంలో పుట్టి మాకు గజ్జలు పెట్టుకుని ధూళితో శరీరంతో ఏ విధంగా అయితే మాకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నావో, అర్జునుడికి సర్వధర్మాన్ని పరిత్యజ్య అని ఏ విధంగా అనుగ్రహాన్ని ప్రసాదించావో మాకు కూడా అనుగ్రహాన్ని నువ్వు ప్రసాదించవలసిందే అని చెప్తే అంటాడు, కురువోరు మిల్లాందా గోవింద ఉన్నన్నోడు ఉరువేరు నమ్మకు ఇంగుడొక్క బలదు. మన ఇద్దరికి కూడా మేనత్త మేనమా సంబంధం ఉంది, అది పోగొట్టుకున్నా కూడా పోయేది కాదు. నువ్వు గోవర్ధన పర్వతం ఎక్కి గోవిందనామం దాల్చావు, దాంతో శిశుపాలుడు ఒప్పుకోలేదు, అతన్ని సంహరించావు. అర్జునుడు ఒప్పుకున్నాడు, అతన్ని నువ్వు ఒళ్ళోకి తీసుకున్నావు. కానీ నువ్వు గోవర్ధన పర్వతం ఎక్కినప్పుడు నేను రాక్షసుడిని గాను గంధర్వుడిని గాను రండి నా దగ్గరికి అని చెప్పి మమ్మల్ని అక్కున చేర్చుకున్నావు అంటే అప్పుడు అతనికి కృష్ణుడికి అప్పుడు కోపం వస్తుందన్నమాట. అయితే నాకు గోవింద అనేటటువంటి పేరుండగా మీరు ఇంకో నారాయణ అని దేవదేవ అని ఎందుకు పిలిచారు అని కోపడితే అప్పుడు అతని కోపం వచ్చింది. ఆ గోవిందనామం ఉండగా ఈ చిన్న చిన్న నామాలతో నన్ను ఎందుకు పిలిచారు అంటే అప్పుడు వాళ్ళు అంటారు, అరియాద పిల్లేగలం, అయ్యో మేము పిల్లలం కదా, నీ నామం గోవింద నా నామాన్ని మేము మర్చిపోయాము, మర్చిపోయి ఏదో నిన్ను చూసినటువంటి సంతోషంలో నిన్నేమో నారాయణ అని శేష క్షీరాబ్దిశయన అని పేర్లతో పిలిచాము. నువ్వు పిల్లలు మంచం మీద పడుకున్నప్పుడు ఒకళ్ళొకళ్ళు ఇష్టమైన పిల్లలు పడుకున్నప్పుడు ఒకరికొకరు కాలు తగిలితే ఒకవేళ వాళ్ళు ఒకవేళ కోపగించుకుంటారా, అలాగే నువ్వు మా మీద కోపగించుకోకూడదు, మేము పొరపాటుని నిన్ను పిలిచాము అలాగా అని చెప్పి అరియాద ఒంగోళెక్కువడియాద అరియాద పిల్లేగలం అంబినాలు ఉందండ్రే సిరుపేరున వర్తన్ అని చేత నిన్ను చిన్న పేరుతో పిలిచాము మేము. ఈయన గోవిందనామాన్ని ధరించాక ఆ వైకుంఠం నుంచి వచ్చి నందవజంలో ఉండి గోవిందనామాన్ని ధరించాక ఈ నారాయణ అష్టాక్షరి నామాన్ని అన్ని వెనక్కి వెళ్ళిపోయాయట. ఒకడు జైల్లో పెట్టినప్పుడు అతనికి ఒక నెంబర్ వేస్తారు 10 అని. నెంబర్ వేస్తే యువతలకు వచ్చాక కూడా నెంబర్తో పిలిస్తే ఆయనకి ఏమవుతుంది, కోపం రాదు. అని చేత నేను గోవింద పట్టాభిషేకం చేసుకుని గోవింద గోవింద అనేటటువంటి నామాన్ని మీకోసం నేను ధరిస్తే అది వదిలేసి నారాయణ అని దేవదేవ అని ఈ పేర్లతో పిలిచారు. అంటే ఏది సులభంగా అనుసరించడానికి వీలుగా ఉంటుందో ఆ నామమే పెద్ద నామం అన్నమాట. అంచేత ఈ గోవిందనామం వచ్చాక ఈ నామాలన్నీ పైకి వెళ్ళిపోయాయి. పైగా నారాయణ అష్టాక్షరి అవి పవిత్రంగా రహస్యంగా బోధించాలి, మామూలుగా పెద్దగా అనుకోవడానికి లేదు. గోవిందనామాన్ని మనం శుచిగా ఉన్నా అశుచిగా ఉన్నా ఏ విధంగా ఉన్నా గోవింద గోవింద అని చెప్పి గోవిందనామాన్ని, అటువంటి గోవిందనామం నేను మీకోసం ధరిస్తే ఆ నామాన్ని వదిలేసి మీ ఇష్టం వచ్చినట్టు పిలిచారు. అంచేత మమ్మల్ని క్షమించి దేవా నీతారై పోయాడు. అంచేత మేము అవన్నీ మర్చిపోయి పిలిచాము, మమ్మల్ని క్షమించు, మాకు ఈ వ్రతం చేసి నీ అనుగ్రహాన్ని మా మీద కలిగించు అని నా గోపికలు ఈనాటి పాత్రలో
జై శ్రీమన్నారాయణ.
అంతఃజగతపూరేషు గుహాయాం విష్ణుమూర్తదం తం తజ్జష్టం వరత్కారస్తమింద్రస్తం రుద్రస్తం విష్ణస్తం బ్రహ్మస్తం ప్రజాపతం వందనాభావోజతీరథం మృతం బ్రహ్మపోతముదరం యుతజం తజ్జ పరబ్రహ్మ పురుషం కృష్ణపింగళం భూతరేవం విరూపాక్షం విశ్వరూపాయ why నమో నమః. నారాయణాయ పదో దేవా అమంతతం యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా తద్జరారవిః గిరం విష్ణుర్విచక్రతే త్రిదరదరపరం తమో నరశం పాదం త్రై త్రీణపరా విచక్రమం విష్ణుర్ధనపరాభ్యాః తరదర్భారిరారచందం విష్ణోర్గర్భారమృతాని వత్వరి ఇంద్రస్రజ్యస్య గాతద్విష్టం వరవం వరదం కరాపాత్సం దజోరయాహం దివి వజాకరాతరం తద్వీప్రారాధమన్యమారాక్రమం తత్సముందరే విష్ణోర్యో.